ఆలయ సన్నిధౌ సమస్తదేవ బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీ చతుర్దశ్యాం మహాశివరాత్రి పర్వదినే మహాశివరాత్రి పర్వదినే వాసరావాసరస్తు శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం విశేషణ విశిష్టాయాం శుభదిదౌ యజమానో యజమానస్య గోత్రోద్భవస్య చతుర్గోత్రోద్భవస్య శ్రీనివాసరెడ్డి తద్ధర్మపత్ని సమేతస్య స్వరూపానామధేయస్య కార్తీకరెడ్డి నామధేయస్య సృజన సృజనానామధేయస్య అభినవ నామధేయస్య అజిత్ రెడ్డి నామధేయస్య మక్ముల్ల ఆరాధ్యశ్రీ నామధేయస్య తిరుకుల గోత్రోద్భవస్య వినయరెడ్డి నామధేయస్య. ఆ చెంబు ముందర పెట్టుకో, చెంబు ముందర పెట్టుకో, తీసుకురండి. ఇంకా పనున్నది దానికి. ఆచమ్య ప్రాణానానమ్య, కళ్ళకు నీళ్ళు అనుకోండి. శ్రీనాథ్ రెడ్డి గారు బొట్టు పెట్టండి. ఆచమ్య ప్రాణానానమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. వెంకటరెడ్డి గారు పైకి రండి. మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
కొంచెం జరగరా, అయ్యగారు అవపడతలేరు. రైట్.
ఇక్కడేంటి? అయం ముహూర్త సమ్మాతృత్వ సర్వం సోమత్వ తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతిదేంగ్రి స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువానీతిమిత్రమమ శ్రీమతే సకల.
కార్యక్రమానికి వచ్చిన నగర వాసులకు మరియు ముఖ్యంగా ఈ విలేకరులకు తదితరులకు అందరికీ దీని వ్యాప్తి కొరకు ఉపయోగపడే విలేకరులు, ఈ మీడియా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తాను నేను. దీన్ని టెంపుల్ డెవలప్మెంట్కు మీరందరు సహాయ సహకారాలు కోరుతారు కాబట్టి మీకు మొ- మొదలే మీకు నా ధన్యవాదాలు తెలుపుతానా, శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతానా. ఈ నగర వాసులకు నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ దీనికి సంబంధించిన డెవలప్మెంట్లో మీరు కూడా ఒక పాత్ర వహించగలరని కోరుతున్నా. రెండు వేల పద్నాలుగు మొదలుకొని ఇప్పటి వరకు ఈ శివలింగం ఉద్భవించిన నాటి నుంచి ఒక జలములో ఉద్భవించింది కాబట్టి దీనికి గంగు ఉపేంద్ర శర్మ గారి తమ్ముడు గంగు సత్యనారాయణ శర్మ దీనికి జలేశ్వరాలయంగా నామకరణం చేసిండ్లు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక షెడ్డులో ఉన్న శివలింగాన్ని తీసి ఎన్నో కేసులను ఎదుర్కొని ఎన్నో ఇబ్బందులు పడి దీనికి ముందు నడుచుకుంటూ ప్రజల సహకారము, సభ్యుల సహకారము, ఆ రాజకీయ నాయకుల సహకారము, అందరి సహాయ సహకారాలతో ఈ గుడిని ఇప్పటి వరకు ఒక రూపకల్పన చేయడం జరిగింది. ఒక షెడ్డు నుంచి ఒక పెద్ద దేవాలయంగా వెయ్యి స్తంభాల గుడికి ధీటుగా దీన్ని నిర్మించేందుకు నేను ముందుకొచ్చిన. దీనికి నేను ఒక ఇరవై లక్షల దాకా పెట్టుకొని మా బంధువులు, చుట్టాలు, మాకున్న దోస్తులు, స్నేహితులు దీన్ని దీనికి నిర్మాణానికి ఒక దాదాపు ఒక ముప్పై లక్షలు సాయం చేసిండ్రు. దీనికి ఒక రెండు కోట్ల వ్యయమైతుంది. ఆ రెండు కోట్ల వ్యయములో ఇప్పుడు ఒక సగం అయిపోయింది, ఇంకో కోటి రూపాయల వ్యయం కావాల్సి ఉన్నది. దానికి దాతలు, పెద్దలు, ఈ నగర వాసులందరూ దీనికి సహాయ సహకారాలు అందించి మమ్మల్ని ఉత్తేజపరిచి ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నా. కాబట్టి దీనికి ప్రజలందరూ సహకరించి, భక్తులందరూ సహకరించి ఆ శివుని అభిమానానికి పాత్రులై ఆ ఆశీస్సులకు అదై మీరు ఎంతో దీనికి ఇతోధికంగా సేవ చేసి మీ ఆ శివుని దయా దాక్షిణ్యాలు మీకు ఉండి ఆశీస్సులు మీకు ఉండాలని ఆ శివుణ్ణి ప్రార్థిస్తున్నా.
మీ పేరు మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీనివాసరెడ్డి. ఇంకొకటి దీనికి ప్రత్యేకంగా చెప్పవలసింది ఏంటంటే బ్రహ్మసూత్ర శివలింగం ఇది. అవతల ఒక ఒక్క వెయ్యి సార్లు దర్శించుకున్నంత ఇక్కడ ఒక్కసారి దర్శనం చేసుకుంటే సరిపోతుంది. ఈ బ్రహ్మసూత్ర శివలింగానికి మీరు ఒక్కసారి వచ్చి మొక్కుకొని ఆ స్వామివారికి ఏదైనా మీరు సమర్పించుకుంటే అంతకంటే మీకు పది రెట్లు కాదు వంద రెట్లు ఎక్కువ మీకు లాభాలు జరుగుతాయి. నా విజ్ఞప్తి ఏంటిదంటే మీరు నా వెనుకుండి చేదోడుగా ఉండి ఈ దీని దీని డెవలప్మెంట్కు మీరు అదే నాకు ఎన్నుకుంటే దీన్ని వెయ్యి స్తంభాల గుడి కంటే మించి నేను చేసి తల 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 మెరిసే దేవాలయంగా నేను చేసి మీకు సమర్పిస్తానని నేను అది చేస్తాను.